భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 217 హైకోర్టుల న్యాయమూర్తుల నియామకం మరియు సేవా షరతులకు సంబంధించిన నిబంధనలను వివరిస్తుంది. ప్రతి ఉపవిభాగం యొక్క వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. ఉపవిభాగం 1, నియామక ప్రక్రియ. అపాయింట్మెంట్ అథారిటీ. హైకోర్టులోని ప్రతి న్యాయమూర్తిని భారత రాష్ట్రపతి నియమిస్తారు. సంప్రదింపులు. ఈ నియామకం జాతీయ న్యాయ నియామకాల కమిషన్ ఆర్టికల్ 124 ఏలో సూచించినట్లు సంబంధిత రాష్ట్ర గవర్నర్ను సంప్రదించిన తర్వాత మరియు ప్రధాన న్యాయమూర్తిని కాకుండా ఇతర న్యాయమూర్తిని నియమించే సందర్భంలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించిన తర్వాత చేయబడుతుంది. పదవీకాలం. ఆర్టికల్ 224లో పేర్కొన్న అదనపు లేదా తాత్కాలిక న్యాయమూర్తుల కేసులు మినహా న్యాయమూర్తులు 62 ఏళ్ల వయస్సు వచ్చే వరకు పదవిలో ఉంటారు. నిబంధనలు, షరతులు మరియు మినహాయింపులు. రాజీనామా. రాష్ట్రపతికి లేఖ రాయడం ద్వారా న్యాయమూర్తి రాజీనామా చేయవచ్చు. తొలగింపు. ఆర్టికల్ 124(4) లో సుప్రీంకోర్టు న్యాయమూర్తుల కోసం నిర్దేశించిన విధానాన్ని అనుసరించి రాష్ట్రపతి ఒక న్యాయమూర్తిని తొలగించవచ్చు. ఖాళీ. న్యాయమూర్తిని సుప్రీంకోర్టుకు నియమించిన లేదా మరొక హైకోర్టుకు బదిలీ చేసినా ఆ కార్యాలయం ఖాళీ అవుతుంది. సబ్సెక్షన్ 2, అపాయింట్మెంట్ కోసం అర్హతలు. పౌరసత్వం. వ్యక్తి తప్పనిసరిగా భారతదేశ పౌరుడిగా ఉండాలి. అనుభవం. కనీసం 10 ఏళ్లపాటు భారతదేశంలో న్యాయపరమైన కార్యాలయాన్ని నిర్వహించి ఉండాలి లేదా కనీసం 10 ఏళ్లపాటు హైకోర్టు లేదా వరుసగా బహుళ హైకోర్టులు న్యాయవాదిగా ఉండాలి. వివరణ నిబంధనలు. జ్యుడిషియల్ ఆఫీస్ కోసం పీరియడ్ కంప్యూటేషన్. ఒక వ్యక్తి న్యాయవాదిగా ఉన్న లేదా చట్టపరమైన హోదాలో ఉన్న ఏదైనా వ్యవధిలో 10 ఏళ్ల ఆవశ్యకతపై ప్రత్యేక జ్ఞానం అవసరం. న్యాయవాదుల కోసం పీరియడ్ కంప్యూటేషన్. ఒక వ్యక్తి న్యాయవాదిగా ఉన్నప్పుడు న్యాయపరమైన కార్యాలయం లేదా చట్టపరమైన పదవిని కలిగి ఉన్న ఏదైనా వ్యవధి 10 ఏళ్ల అవసరానికి సంబంధించినది. స్వాతంత్ర్యానికి పూర్వం సేవ. ఆగస్టు 15, 1947కి ముందు భారతదేశంలో భాగమైన ప్రాంతాల్లో రాజ్యాంగం ప్రారంభానికి ముందు న్యాయపరమైన కార్యాలయం లేదా న్యాయవాద కాలం కూడా 10 ఏళ్ల అవసరానికి సంబంధించినది. ఉపవిభాగం 3, వయస్సు వివాద పరిష్కారం. నిర్ణయాధికారం. హైకోర్టు న్యాయమూర్తి వయస్సుకు సంబంధించి ఏదైనా వివాదం ఉంటే భారత ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించిన తర్వాత భారత రాష్ట్రపతి దానిని పరిష్కరిస్తారు. తుది నిర్ణయం. వయస్సు వివాదంపై రాష్ట్రపతి నిర్ణయమే అంతిమం. ఈ నిర్మాణం హైకోర్టు న్యాయమూర్తుల నియామకం మరియు సేవా షరతుల కోసం న్యాయవ్యవస్థ స్వతంత్రత మరియు సమగ్రతను కాపాడే లక్ష్యంతో ఒక క్రమబద్ధమైన మరియు సమగ్రమైన ప్రక్రియను నిర్ధారిస్తుంది.
భారత సంవిధానము భాగము 6, రాజ్యములు. అధ్యాయము 5, రాజ్యములలో ఉన్నత న్యాయస్థానములు. ఆర్టికల్ 217. ఉన్నత న్యాయస్థానపు న్యాయాధీశుని నియామకము మరియు ఆయన పదవీ షరతులు. 1. ఉన్నత న్యాయస్థానము యొక్క ప్రతి న్యాయాధీశుని నియామకము 124 ఏ 5 అనుచ్ఛేదములో నిర్దేశించిన జాతీయ న్యాయపద నియామకముల కమీషను యొక్క సిఫారసులపై రాజ్య గవర్నరుతోనూ మరియు ముఖ్య న్యాయమూర్తి కాక అన్యుడగు న్యాయాధీశుని నియామకము విషయమున ఉన్నత న్యాయస్థానపు ముఖ్య న్యాయమూర్తితోనూ సంప్రదించిన తరువాత రాష్ట్రపతి తన చేవ్రాలు మరియు ముద్రగల అధిపత్రము ద్వారా చేయవలెను. మరియు అదనపు లేక కార్యకారి న్యాయాధీశుడు 224వ అనుచ్ఛేదములో నిబంధింపబడినట్లుగను మరియు ఏదైనా ఇతర సందర్భములోని తనకు 62 సంవత్సరముల వయస్సు పూర్తియగు వరకు ఆ పదవి యందుండవలెను. అయితే ఏ న్యాయాధీశుడైనను తన చేవ్రాలుతో రాష్ట్రపతికి లేఖ వ్రాయుట ద్వారా తన పదవికి రాజీనామా ఇవ్వవచ్చును. బి. ఏ న్యాయాధీశుడైనను సర్వోన్నత న్యాయస్థానపు న్యాయాధీశుని తొలగింపు కొరకు 124వ అనుచ్ఛేదము యొక్క ఖండము 4లో నిబంధింపబడిన రీతిలో రాష్ట్రపతిచే అతని పదవి నుండి తొలగింపబడవచ్చును. సి. ఎవరేని న్యాయాధీశుని పదవి ఆయన రాష్ట్రపతిచే సర్వోన్నత న్యాయస్థానపు న్యాయాధీశునిగా నియమించబడినందున గాని భారతదేశ రాజ్యక్షేత్రము నందలి ఏదేని ఇతర ఉన్నత న్యాయస్థానమునకు బదిలీ చేయబడినందున గాని ఖాళీ కావలెను. 2. ఏ వ్యక్తి అయినను ఆయన భారతదేశ పౌరుడైయుండి మరియు ఏ కనీసము 10 సంవత్సరములు భారతదేశ రాజ్యక్షేత్రమునందు న్యాయిక పదవియందుండిననే తప్ప లేక బి. కనీసము 10 సంవత్సరములు ఒక ఉన్నత న్యాయస్థానములో గాని వరుసగా అట్టి రెండు లేక రెంటికి మించిన న్యాయస్థానములలో గాని అడ్వకేటుగా ఉండి ఉండిననే తప్ప ఉన్నత న్యాయస్థానము యొక్క న్యాయాధీశునిగా నియమింపబడుటకు అర్హుడు కారాదు. విశదీకరణ. ఈ ఖండము నిమిత్తము ఏ. ఒక వ్యక్తి భారత రాజ్యక్షేత్రములో న్యాయిక పదవియందుండిన కాలావధిని లెక్కించుటలో ఆయన ఏదేని న్యాయిక పదవియందుండిన తర్వాత ఆయన ఒక ఉన్నత న్యాయస్థానము యొక్క అడ్వకేటుగా ఉండిన లేక ఒక ట్రిబ్యునలు సభ్యత్వ పదవియందుండిన లేక సంఘము లేక ఒక రాజ్యము క్రింద శాసనమును గూర్చిన విశేష పరిజ్ఞానము కావలసియున్నట్టి ఏదేని పదవియందుండిన కాలావధిని చేర్చవలెను. ఏ. ఒక వ్యక్తి ఉన్నత న్యాయస్థానము యొక్క అడ్వకేటుగా నుండిన కాలావధిని లెక్కించుటలో ఆయన అడ్వకేటు అయిన తరువాత న్యాయిక పదవియందు లేక ఒక ట్రిబ్యునలు సభ్యత్వ పదవి యందు లేక సంఘము క్రిందగాని ఒక రాజ్యము క్రిందగాని శాసన సంబంధమైన విశేష పరిజ్ఞానము కావలసియున్నట్టి ఏదేని పదవి యందుండిన కాలావధిని చేర్చవలెను.
బి. ఒక వ్యక్తి భారతదేశ రాజ్యక్షేత్రములో న్యాయిక పదవియందుండిన కాలావధిని లేక ఒక ఉన్నత న్యాయస్థానపు అడ్వకేటుగానున్న కాలావధిని లెక్కించుటలో సందర్భానుసారముగా ఇండియా ప్రభుత్వ చట్టము 1935లో నిర్వచింపబడిన ఇండియాలో 1947 ఆగస్టు 15వ దినమునకు పూర్వము చేరియున్న ఏదేని ప్రాంతములో ఈ సంవిధాన ప్రారంభమునకు పూర్వము ఆయన న్యాయిక పదవి యందుండిన లేక అట్టి ఏదేని ప్రాంతములో ఏదేని ఉన్నత న్యాయస్థానము యొక్క అడ్వకేటుగా నుండియున్న కాలావధిని చేర్చవలెను. 3. ఉన్నత న్యాయస్థానము యొక్క ఎవరేని న్యాయాధీశుని వయస్సును గూర్చి ఏదేని ప్రశ్న ఉత్పన్నమైనచో రాష్ట్రపతి ఆ ప్రశ్నను భారతదేశ ముఖ్య న్యాయమూర్తితో సంప్రదించిన తరువాత నిర్ణయించవలెను మరియు రాష్ట్రపతి నిర్ణయము అంతిమమై ఉండవలెను. The Constitution of India. Part 6. The States. Chapter 5. The High Courts in the States. Article 217. Appointment and conditions of the office of a judge of a High Court. 1. Every judge of a High Court shall be appointed by the President by warrant under his hand and seal, on the recommendation of the National Judicial Appointments Commission referred to in Article 124A, and the Governor of the state, and, in the case of appointment of a judge other than the Chief Justice, the Chief Justice of the High Court shall hold office, in the case of an additional or acting judge, as provided in Article 224, and in any other case, until he attains the age of 62 years. Provided that A. A judge may, by writing under his hand addressed to the President, resign his office. B. A judge may be removed from his office by the President in the manner provided in Clause 4 of Article 124 for the removal of a judge of the Supreme Court. C. The office of a judge shall be vacated by his being appointed by the President to be a judge of the Supreme Court or by his being transferred by the President to any other high court within the territory of India. 2. A person shall not be qualified for appointment as a judge of a high court unless he is a citizen of India and A. Has for at least 10 years held a judicial office in the territory of India, or B. Has for at least 10 years been an advocate of a high court or of two or more such courts in succession. Explanation: for the purposes of this clause.
A. In computing the period during which a person has held judicial office in the territory of India, there shall be included any period after he has held any judicial office during which the person has been an advocate of a high court or has held the office of a member of a tribunal or any post under the Union or a state requiring special knowledge of law. A. A. In computing the period during which a person has been an advocate of a high court, there shall be included any period during which the person has held judicial office or the office of a member of a tribunal or any post under the Union or a state requiring special knowledge of law after he became an advocate. B. In computing the period during which a person has held judicial office in the territory of India or been an advocate of a high court, there shall be included any period before the commencement of this Constitution during which he has held judicial office in any area which was comprised before the 15th day of August, 1947, within India as defined by the Government of India Act, 1935, or has been an advocate of any high court in any such area, as the case may be. 3. If any question arises as to the age of a judge of a high court, the question shall be decided by the President after consultation with the Chief Justice of India, and the decision of the President shall be final.